Hello buddies. నిజం చెప్తే ఎవరు నమ్ముతారండి? అబద్ధాలకే ఇప్పుడు ఉన్న రోజులు అంటారు. నిజమేనా? నిజమే అనిపిస్తుందండి నాకు. రోజు రోజుకి గమనిస్తూ ఉంటేను. మరి మంచెప్పుడు చెవికి వినిపించదు, చెడెప్పుడు చెవికి భలే వినిపిస్తుంది అని అంటారే. సరే, నేనైతే ఈరోజు ఈ వీడియోలో మీతో ఏం షేర్ చేసుకుంటున్నాను అన్నది మీకు ఈ పాటికే అర్థమైపోయిందండి. అవునండి, హెన్నా నేనెలా ఒకళ్ళకి ఇద్దరికి హెన్నాలు ఎలా పెట్టాను అన్నది చక్కగా మీతో షేర్ చేసుకుంటున్నాను. మరి ప్రొద్దు ప్రొద్దున్నే 7:30, 8కి హెన్నా పెట్టడానికి రెడీ అవుతున్నాను. ముందు రోజు నైటే కాల్ చేశారు, నాకు హెన్నా కావాలి ఆంటీ అని అంటూ ఒక పాప, నాకు హెన్నా కావాలి లక్ష్మి గారు అంటూ ఇంకొక మేడం గారు. సరే, ఆ ఇద్దరికి ఇదిగో ఇలా హెన్నా కలిపేసేసానా, ఇప్పుడు హెన్నా పెట్టడానికి రెడీ అవుతున్నాను. చూసారు కదా, ఈ హెన్నాలో ఎలా కలిపాను, ఎలా కలపాలి అన్నది తెలుసుకోవాలి అనుకుంటే మన యూట్యూబ్ ఛానల్లోనే హెన్నా ప్లేలిస్ట్లో ఉన్నాయండి చాలా వీడియోస్, చక్కగా కలుపుకోవటానికి ప్రిపేర్ అవ్వచ్చు. అలానే ఈ హెన్నాలో కొంచెం అంటే కొంచెం కాఫీ పొడి వేసి ఇప్పుడు హెన్నా పెట్టడానికి రెడీ అవుతున్నాను. అసలు ఈ హెన్నాలో ఇవి వేయాలి, అవి వేయాలి, ఇంకోటి వేయాలి, ఇంకోటి వేయాలి, ఏమి వేసే పని లేకుండా ఎంత చక్కగా జుట్టు పెరిగింది అన్నది ఈ మేడం గారిని చూస్తే మీకు అర్థమైపోయింది. ఈ మేడం గారు కుదిరినప్పుడు కుదిరినట్టుగా 15-20 రోజులకు ఒక్కొక్కసారి వస్తారండి, ఒక్కొక్కసారి నెల రోజులకు వస్తారు. అంటే ఏది ఏమైనా సరే మంత్లీ వన్స్, మంత్లీ ట్వైస్ కంపల్సరీగా పెట్టించుకుంటారండి ఈ మేడం గారు. సరే, ముందుగా ఎలా పెట్టాలి ఏంటి అన్నది చాలా వీడియోస్ చూసే ఉండుంటారు. మళ్ళీ నేను కొత్తగా చెప్పేది ఏంటండి, నా చేతికి అంటే అంటారు చూసారా, తెలుసు కదా మీకు, చేతికి మట్టంటకుండా హెన్నా పెట్టడం అన్నది. అదే సామెతలు కూడా చెప్పటం రావట్లేదండి. చేతికి అంటకుండా హెన్నా అలా ఎంత చక్కగా కుడి వైపున ఒక పాయ, ఎడమ వైపున ఒక పాయ తీసి పెడుతూ ఉన్నాను. అసలు గైడ్ లైన్స్గా కొంచెం జుట్టు తీసి పెడితేనే కదా కుడి వైపున ఈ పాయని ఆ గైడ్ లైన్స్గా తీసిన ఆ ముడికి రౌండ్గా సున్నాలు సున్నాలు సున్నాలుగా అలా చుట్టేసారు. మళ్ళీ ఎడమ వైపున ఒక పాయ తీసుకోవాలి, మళ్ళీ కుడి వైపున ఒక పాయ తీసుకోవాలి. అలా గైడ్ లైన్స్గా తీసుకున్న ఆ ముడికి కుడి ఎడమ అంటూ రోల్ చేసుకుంటూ వచ్చేస్తున్నా. ఇప్పుడు హెన్నా నేను ఇందాకే స్టార్టింగ్ చెప్పాను, మంచి ఎవరికి ఎందుకు ఎక్కదండి, చెడు ఈజీగా వెళ్తుంది అనే సామెత ఉంది. అది రుజువులతో సహా నేను మీకు చెప్తున్నాను. ఇప్పుడు రుజువులు అంటే ఏంటి? హెన్నా చాలా బాగుందండి, ఆర్గానిక్ హెన్నా మంచి రిజల్ట్ ఉంటుంది, వైట్ హెయిర్ కంట్రోల్ అవుతుంది, ఇంకోటి ఏంటమ్మా, హెయిర్ ఫాలింగ్ కంట్రోల్ ఉంటుంది, డాండ్రఫ్ కంట్రోల్ ఉంటుంది, అలానే కొత్త వెంట్రుక పుడుతుంది అని చెప్పి చెప్తూనే ఉన్నానా. అయినా సరే తీసుకుని వెళ్ళి పెట్టుకునేదాకా కొంతమందికి ఇంకా డౌట్గానే ఉంటుంది. అయితే ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి, ఒక్కసారి గనక తీసుకొని వెళ్ళి పెట్టుకోవటం గనక జరిగితే మళ్ళీ, మళ్ళీ, మళ్ళీ కంపల్సరీగా హెన్నా పెట్టించుకుంటూనే ఉంటారు. మీకు ఈ పాటికి అర్థమైంది. సరే ఇప్పుడు ఆ మేడం గారికి చక్కగా హెన్నా పెట్టాను. హెన్నా క్యాప్ తోటి కానీ ఆ మేడం గారు నాకు బై బై చెప్పేశారు. నేను కూడా ఇదిగో నెక్స్ట్ ఇంకొకరికి పెట్టడానికి హెన్నా రెడీ అవుతున్నాను. ఇప్పుడు ఎంత అయింది అనుకుంటున్నారు టైము? 8:30, 8:30, 8:45 అయిందండి. అంతే ఈ పాప కూడా వచ్చింది. ఆంటీ నాకు హెన్నా కావాలని ముందు రోజు కాల్ చేసింది కదా! ఆ పాపే ఈ పాప. ఇప్పుడు కూడా అంతేనండి. కొంచెం అంటే కొంచెం కాఫీ పొడి వేసేసాను. చక్కగా హెన్నా పెట్టడానికి రెడీ అవుతున్నాను. ఈ జుట్టు చూస్తే మీరు గుర్తుపట్టారా? అప్పుడెప్పుడో ఒక వీడియో అప్లోడ్ చేశానండి. ఎప్పుడు ఒక 20 రోజుల క్రితం. ఎప్పుడబ్బా! న్యూ ఇయర్ స్టార్ట్ అయినప్పుడా? అదే న్యూ ఇయర్ 2, 3 తేదీల్లో అప్లోడ్ చేశాను. ఏమో నాకు తెలీదు. గుర్తులేదు కానీ డేటు డిస్క్రిప్షన్‌లో ఇస్తాను చూడండి. అప్పటికి ఇప్పటికి జుట్టు ఎంత తేడా ఉంది అన్నది. అలానే ఇప్పటికి ఎన్నోసార్లు నా దగ్గర పెట్టించుకుంటుందంటే రెండోసారి ఈ పాప నా దగ్గర హెన్నా పెట్టించుకోవడం. అయినా ఈ నా అను ఆర్గానిక్ హెన్నా ఎన్ని సార్లు వాడింది అన్నది మీరే వినండి. చక్కగా ఆ పాప తన ఒపీనియన్ ఎంత చక్కగా ఓ అంటే ఓ తన వాయిస్‌తో ఎలా చెప్పిందన్నది మీకు తెలుస్తది. అలానే చివర్ల జుట్టు చూసారా? చివర్లు కొంచెం ఆ చివర్లో చిట్లిన వెంట్రుకలున్నాయి. ఎర్రగా ఉంది. ఆ ఎర్రగా ఉన్న జుట్టుని ఒక 2 నెలలు ఓర్చుకోరా, చక్కగా కొంచెం జుట్టు పెరిగిన తర్వాత అప్పుడు ట్రిమ్మింగ్ చేస్తాను అని చెప్పాను. మీరు గమనించారా? ఆహ్, ఆహ్, అంతకుముందు అదే చెప్పాను కదా! 20 రోజుల క్రితం పెట్టుకున్న వీడియోని డిస్క్రిప్షన్‌లో ఇస్తాను చూడండి. ఆ వీడియోకి, ఈ వీడియోకి మీరు తేడా గమనిస్తే అవును కదా! వెంట్రుకలు చాలా బాగా పెరిగినాయి. ఒత్తు కూడా కనిపిస్తుంది. పలసదనం లేదు. బేబీ హెయిర్ ఎక్కువున్నది అన్న అభిప్రాయం మీకు కలక్కపోతే అప్పుడు అడగండి నన్ను. స్టార్టింగ్ స్టార్టింగ్ గమనించారా? కొంచెం బేబీ హెయిర్‌ని ఇదిగో ఫ్రంట్ పార్ట్ ఇంత ఎక్కువుంది, ఇంకెంత ఎక్కువ ఉందని చెప్పి మీకు చూయించాను. గమనించలేదా? మరి ఇంకెందుకండి ఆలస్యం? మళ్ళీ వెనక్కి ఒకసారి వెళ్ళండి. అక్కడ వీడియో చూసుకొని అవును కదా! జుట్టు బానే పెరిగిందే. ఇంతకీ ఏ హెన్నానో ఇంతవటికి నాకు పేరు కూడా చెప్పలేదే అని అనుకుంటున్నారు కదా! చెప్తానుండండి. అను ఆర్గానిక్ హెన్నా అండి. అను ఆర్గానిక్ ఇండిగో పౌడర్ కూడా ఉంది. చక్కగా 2 హెన్నాలు అంటే ఇండిగో వాడుకోవచ్చు, హెన్నా వాడుకోవచ్చు. ఇప్పుడు ఎప్పుడు చెప్తూ ఉంటానే గైడ్‌లైన్స్‌గా కొంచెం జుట్టు తీసుకొని కుడి వైపున ఒక పాయ, ఎడమ వైపున ఒక పాయ తీసుకొని ఇలా రోల్ చేసుకుంటూ చక్కగా పెట్టేసేసుకోవటము అని చెప్పి. అలానే హెన్నా మీరు ఈ పాప జుట్టు కర్లింగ్ ఎక్కువ ఉంటుందండి. ఎంత ఎక్కువ ఉన్నది అన్నది తెలుసుకోవాలి అంటే డిస్క్రిప్షన్‌లో ఇచ్చిన వీడియో చూడాల్సిందేనండి. అదే నేను చెప్పింది. కర్లింగ్ హెయిర్ ఎక్కువ ఉంటుంది. పలసగా ఉన్నది. అలానే ఇప్పుడు నాతో ఈరోజు పెట్టించుకునే ఈ హెన్న, ఈ హెన్నాకి మొత్తం నాలుగోసారి పెట్టించుకుంటుందండి. నేనైతే రెండోసారి పెడుతున్నాను. ఆల్రెడీ ఆ పాప 2 సార్లు పెట్టుకుందంట. అంటే నా దగ్గర హెన్నా పౌడర్ ఆల్రెడీ ఒక ప్యాకెట్ తీసుకెళ్ళింది. సేఫ్ సైడ్ ఆంటీ అప్పుడప్పుడు ఊర్లు వెళ్తూ ఉంటుంది. అప్పుడప్పుడు బ్రైడల్స్‌తో బిజీ బిజీగా ఉంటుంది కదా! ఆ టైంలో ఇబ్బంది లేకుండా ఉండాలి అన్న ఆలోచనతో.
నుంచి.
ఎన్నిసార్లు ఇది పెట్టించుకోవటం?
Fourth time.
Okay, నా దగ్గర
మీ దగ్గర సెకండ్ టైం. మీ పౌడర్ నేను 2 టైమ్స్ ఇంట్లో యూజ్ చేసాను.
ఓకే, రిజల్ట్ ఎలా ఉంది?
చాలా బాగుంది, స్మూత్గా వచ్చింది హెయిర్ ఫస్ట్.
అవునా?
గ్రోత్ కూడా ఇప్పుడే స్టార్ట్ అయింది.
అదే ఫ్రంట్ పార్ట్ చాలా వచ్చినాయి. ఇదిగో తలెత్తు, ఇదంతా చిన్న చిన్న వెంట్రుకలు ఉన్నాయి చూసావా?
బేబీ హెయిర్ ఇప్పుడే స్టార్ట్.
ఇవన్నీ ఇప్పుడు వచ్చిన వెంట్రుకలే. నేను ఓకే, నేను అదే మంచి చెప్తే ఇనరు.
డాండ్రఫ్ కూడా కంట్రోల్ అవుతుంది.
రీసెంట్గా ఒక వీడియో చూసాను మన యూట్యూబ్లో నేను. ఏంటి అందులో ఉసిరికాయలు, ఉల్లిపాయలు, ఇంకే ఉడకబెట్టి నల్లగా బాండీలో చేసి ఒక వీడియో అప్లోడ్ చేశారు రీసెంట్ గానే. అబ్బో, తమ్నేల్ ఏంటి, ఈ లైఫ్ టైం తెల్ల వెంట్రుక రాదంట. పెరిగే వెంట్రుకను ఎవరికి ఇస్తా? ఇప్పుడు వినేవాళ్ళు ఎర్రోళ్ళు అంటే చూయించే వాళ్ళు పిచ్చోళ్ళ? నాకు సామెత రాలేదు కానీ చూయించే వాళ్ళు పిచ్చోళ్ళ లేకపోతే వినేవాళ్ళు ఎర్రోళ్ళ?
వినేవాళ్ళే, విని ట్రై చేసేవాళ్ళని అన్నారు ఫస్ట్.
అది లైఫ్ టైం రాదండి. లైఫ్ టైం. ఇప్పుడు నేను ఇది జెన్యున్, చాలా మంచిగా ఉంది. ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను, ఒకటా రెండా, కొన్ని చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నట్టే. ఇంకా నాకు ఒక్కోసారి విసుగు పుట్టి, అంటే ఫోన్లో మెమరీ లేకపోవటం. ఇది ఇప్పుడు ఈ పాయ చూసావా, ఇది జుట్టు, ఇదిగో ఇదంతా చూడు, కొంచెం కొంచెం వెంట్రుకలు ఉన్నాయి. ఇదంతా ఇదిగో ఇదంతా గ్రోత్. రేపు ఒక 2 నెలలు అయిన తర్వాత మళ్ళీ ఇంకో వీడియో తీస్తాను నేను. అప్పుడు రిజల్ట్ ఎలా ఉంది అన్నది మా వ్యూవర్స్కి తెలుస్తుంది.
రేపు మార్నింగ్
ఏంది అర్థం కాదు, ఫస్ట్ టైం అడిగా.
ఇప్పుడు పెట్టించుకుంటున్నాను కదా ఆయిల్, ఈ రోజు నైట్ పెట్టుకున్నా వాష్ చేసిన తర్వాత, రేపు మార్నింగ్ పెట్టు.
రేపు మార్నింగ్ పెట్టుకొని ఒక గంట ఆగిన తర్వాత హెడ్ బాత్ చేసేసాయి. మాక్సిమం 15 గంటలు ఈజీగా ఉండాలి. నీకు సాయంత్రం 15 గంటలు అవుతుంది. కానీ కొబ్బరి నూనె రాసుకొని తలస్నా అదే పండుకునే బదులు రేపు ప్రొద్దున నిద్ర లేచిన తర్వాత ఒక 1 అవర్ పెట్టేసుకొని 1 అవర్ 2 అవర్స్ నిద్రలేవగానే పెట్టేసి ఆ తర్వాత తల స్నానం చేసేస్తా, ఫ్రెష్గా బాగుంటుంది జుట్టు. ఇప్పుడు నీకు రిజల్ట్ వస్తేనే కదా నువ్వు నా దగ్గరికి వచ్చింది, రిజల్ట్ లేకపోతే రావు కదా. ఇంత మంచిగా ఉందిరా బాబు తీసుకోండి అని అంటే అయితే ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. తీసుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, తీసుకుంటున్నారు, రిజల్ట్ వచ్చిందని చెప్పి.
ఆవిడ పార్లర్ ఫ్రెండ్ అయింది కదా, అదే పరిచయం అయింది కదా, హెన్నా పెట్టించుకుంటే లాస్ట్ టైం ఒక ఆవిడ మా బజార్లో షాప్ గుర్తుపట్టారండి మన ఇద్దరము హెన్నా ఫ్రెండ్స్.
ఎవరు? ఓకే ఓకే, ఆ రోజు ఇద్దరు కలిపి ఇద్దరు జుట్లు ఒకలానే ఉంటాయి అని చెప్పి మాట్లాడాను చూసావా ఆ మేడం గారా?
గుర్తుపట్టారా? గుర్తుపట్టారండి.
తను ఇప్పుడు అమెరికా వెళ్తా 5 కేజీలు ఎంత తీసుకెళ్లాలని వాళ్ళ అక్కడున్న వాళ్ళు ఈ మేడం గారి జుట్టు చూసి అడిగారట, మాకు కూడా కావాలి, మీరు వస్తున్నారు కదా తీసుకురండి అని. తిని పెట్టి మళ్ళీ ఆ మేడం గారు పెట్టుకోవటానికి, అలానే వాళ్ళకి ఇవ్వటానికి, వాళ్ళ కొడుకు కోడలకి మొత్తం కలిపి నాకు నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో వెళ్తున్నానండి, నాకు 5 kgs కావాలి హెన్నా అమెరికాకి అని.
వాళ్ళకి
ఇస్తానని చెప్పా.
ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి. వర్క్ చేస్తూ మాట్లాడాలంటే కొంచెం కష్టమే. చూస్తున్నారా మేమేమేం మాట్లాడుకున్నాము ఏంటి అని. ఈ హెన్నా వల్ల ఎంత ఉపయోగం ఉంది, డాండ్రఫ్ కొంచెం కంట్రోల్ అయిందా ఆంటీ, అలానే హెయిర్ కూడా స్మూత్ వచ్చింది, కొంచెం కర్లింగ్ తగ్గింది, నాకైతే గ్రోత్ కూడా కనిపించింది అని చెప్పి తన మాటల్లోనే తను ఎంత చక్కగా చెప్పిందో విన్నారు. వినలేదా? మరి ఇంకొకసారి వెనకెళ్ళి ఇంకోసారి చూడండి.
హెన్నా క్యాప్ తొడిగేస్తే ఇంకా అయిపోద్ది. ఇంకొకటి నేను కూడా రేపు పెట్టుకోవాలి, రేపు కానీ ఎల్లుండి కానీ పెట్టుకుంటా హెన్నా. ఈసారి అబ్బా చాలా రోజులైంది హెన్నా సెల్ఫ్గా ఎలా పెట్టుకోవచ్చు అన్న ఒక మంచి వీడియో చేసి దగ్గర దగ్గర 3 నెలలు 4 నెలలు అవుతుంది
మీరు పెట్టలేదు.
నేను పెట్టి. అప్పుడెప్పుడు 1 ఇయర్ పైన అయింది నేను పెట్టి ఫుల్ వీడియో పెట్టి. ఈసారి ఏంటంటే మధ్యలో ఒక్కసారి కావాలి ఒక సగంలో వచ్చాను. ఈసారి మళ్ళీ ఫుల్ వీడియో పెట్టాలి సెల్ఫ్గా ఎలా పెట్టుకోవాలి ఏంటి అని. అయినా ఈ చలికాలంలో కూడా చాలా మంచిగా చాలా మంది హెన్నా పెట్టించుకోవడానికి వస్తున్నారు ఇష్టంతో. ఇప్పుడే వస్తాను హెన్నా క్యాప్ తీసుకొని.
నీకు చేశాను.
ఒక నిమిషం తలకి చేసి. అవును, హెన్నా అడిగాగా ఇవనా
ఇవ్వనా?
అను ఆర్గానిక్ హెన్నా, ఈ హెన్నానేనండి. ఇదిగో.
విన్నారుగా మేము మాట్లాడుకున్న మా పిచ్చాపాటి మాటలు. అవునండి, మనకు ఉపయోగపడే మాటలే కదా మేము మాట్లాడుకుంది. మరి ఈ హెన్నా తనకి ఎంతగా ఉపయోగపడింది అన్నది చెప్తూనే, కుదిరితే మీ దగ్గరికి వచ్చి రెగ్యులర్గా పెట్టించుకుంటాను ఆంటీ, ఎప్పుడన్నా మీరు ఊరు వెళ్ళినప్పుడు లేకపోతే నాకు కుదిరినప్పుడు నేను ఇంట్లో పెట్టుకోవటానికి ఉంటుంది అని చెప్పి అలా వాళ్ళ ఫ్రెండ్కి ఒక ప్యాకెట్, తను ఒక ప్యాకెట్ తీసుకొని ఇదిగో ఇలా నాకు డబ్బులు ఇచ్చి అలా వెళ్ళటానికి రెడీ అయ్యారు. ఇంతకీ నేను అప్లోడ్ చేసిన నా ఈ చిన్న వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే హైప్ కూడా ఇవ్వండి. నలుగురికి ఉపయోగపడుతుందండి ఈ హెన్నా, అను ఆర్గానిక్ హెన్నా. ఈ స్క్రీన్ మీద కనపడే ఈ నెంబర్కి ఓన్లీ వాట్సాప్ కాల్ చేస్తే మీకున్న డౌట్స్ అదే ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆ తర్వాత మీరు నచ్చితేనే నా దగ్గర ఉన్న హెన్నా మీరు తీసుకోవచ్చు నిరభ్యంతరంగా. నచ్చిందా? మళ్ళీ కొత్త వీడియోతో మొదలు పెట్టేసేనా?